దోశలు అంటే ఎంతో ఇష్టమైన ఈ ఎండలకి దోశలు తినలేకపోతున్నారా? పెసరట్టు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఏమో పెసరట్టు అంటే చాలా మందంగా వస్తాయి, మాకొద్దు పెసరట్లు అనుకుంటున్నారా? కానీ పెసర్లు తినాలి మంచిది అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ పెసర్ల దోశ కోసం వచ్చేసి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు పెసర్లు, అలాగే కొన్ని మెంతులు, అలాగే ఒక హాఫ్ గ్లాస్ మినపప్పు, అలాగే ఒక హాఫ్ గ్లాస్ బార్లీ బియ్యము, అలాగే కొన్ని శనగపప్పు అన్నమాట. బార్లీ బియ్యం అనేది చాలామంది దోశలకైతే వేస్తూ ఉండరన్నమాట. కానీ వేసి చూడండి, చాలా చాలా మంచిది. బార్లీ అనేది చాలా చలువ, అలాగే ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, అలాగే చాలా రకాలుగా బార్లీ బియ్యం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఈ బార్లీ బియ్యము అన్నీ వేసిన తర్వాత ఈ పప్పులన్నింటినీ కడిగేసి నైట్ అంతా నానబెట్టేసుకోండి. మరుసటి రోజు చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. పెసరట్టుకి ఎలా వేస్తామో అలాగే, కానీ దోశ అనేది మందం రాదనమాట. చాలా పలుచగా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి ఈ దోశలు. ఈ నానబెట్టుకున్న పప్పులు అన్నింటినీ నేనైతే మరుసటి ఉదయం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిలో అప్పటికప్పుడే దోశలు వేసుకోవచ్చండి. మన రుచికి తగ్గట్టు ఉప్పు కలిపేసుకొని చక్కగా దోశలు వేసుకోవచ్చు అనమాట. పిండి చూడండి ఎంత బాగుందో కదా, పిండి బాగుంటుంది. పిండితో పాటు దోశలు కూడా చాలా చాలా బాగుంటాయి, చూసేదానికి బాగుంటాయి, రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. దోశలు చూడండి, చక్కగా పిండి తీసుకొని రుద్దుతుంటే అసలు చక్కగా ఎంత బాగా వచ్చేస్తున్నాయో, ఎక్కడే కానీ పెనానికి అతుక్కోవు, చక్కగా లేసి వచ్చేస్తాయి అన్నమాట. కష్టపడాల్సిన అవసరం కూడా లేదు ఈ దోశలు. అలాగే ఈ దోశలు తింటే ఆరోగ్యానికి మంచిదే. పెసర్లు తినాలి మేము అనుకున్న వాళ్ళు, పెసరట్టు తినలేని వాళ్ళు పెసర్లతోటి ఈ విధంగా దోశలు అయితే వేసుకొని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరేమంటారు? ఒకసారి అయితే ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ దోశ పిండితోనే మీరు కావాలంటే ఎగ్ దోశ కావాలంటే ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు ఈ దోశ పిండితోటి. ఈ దోశ పిండి మీద ఎగ్ వేసేసుకుంటే చక్కగా బాగుంటాయి అన్నమాట. అలాగే ఆనియన్ దోశ వేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు, అన్ని రకాల దోశలు అయితే వేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ దోశలు ఎండాకాలంలో తిన్నా కానీ ఎక్కువైతే దాహం వేయదనమాట. నాకు తెలిసి అయితే దాహం అయితే ఎక్కువ వేయదు, అందుకే అన్నాను. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ దోశలు మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.